రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేస్తున్న ఎంపీ మార్గాని భరత్ను చూసి ఓర్వలేక టీడీపీ నాయకులు అసత్య ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ అధికార ప్రతినిధి బిల్డర్ చిన్నా విమర్శించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధికి మారుపేరుగా నిలిచిన భరత్పై అవాకులు చవాకులు పేలితే ఉపేక్షించేది లేదన్నారు. నగరాన్ని బెంగళూరు సిటీలా మార్చాలని కొనియాడారు. అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటే అభివృద్ధి అనే విధంగా మారారని పేర్కొన్నారు. గతంలో టీడీపీ ప్రజాప్రతినిధులు చేయలేని విధంగా అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. ఉగాదికి ఆడపడుచులకు చీరలు ఇస్తే తప్పేంటని ప్రశ్నించారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనుకుంటే టీడీపీ నాయకులు కోర్టుకు వెళ్లి అడ్డుకున్నారని మండిపడ్డారు.
మరి తెలుగుదేశం వాళ్ళు ఏదో చవాకులు మాట్లాడుతున్నారు, చవాకులు పేలుతున్నారు. భరతరామ్ గారి గురించి మరి మాట్లాడినందుకు మీకు ఏం అరుగుతుందనేసి మేము అడుగుతున్నాం మేము. మరి భరతరామ్ గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే భరతరామ్ గారు. మరి ఈరోజు మరొక స్థానిక రాజమండ్రిలో పుట్టి పెరిగి మరొక మార్గాని నాగేశ్వరరావు రెండో కొడుకు కింద మరి ఆయన మార్గాని భరతరామ్ అనే వ్యక్తికి ఒక ఎంపీ టికెట్ ఇస్తే ఈరోజు ఒక ఎంపీ స్థానంలో ఉండి కూడా ఆయన మరి నిజంగా ఒక వాలంటరీ చేసినట్టుగా ఆయన వర్క్ మరి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా మరి ఆయన సేవలు జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదో తెలుగుదేశం వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, మరి నాసిరకంగా చేస్తున్నారు, 25% ఏమో తీసుకున్నారు ఎంపీ గారు అని అడుగుతున్నారు. ఒకటే అడుగుతున్నాం మేము, ఏమండి ఎంపీ గారు, సారీ ఏమండి ఆదిరెడ్డి వాసు గారు, దయించి మీరు ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే మీకున్న నిజంగా గుడ్ will పాడు చేసుకుంటున్నారు మీరు. ఎందుకంటే మార్గాని భరతరామ్ అనే ఒక యువకుడు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతున్నాడు ఆయన. మరి మీరే చూస్తున్నారు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ. అలాగే ఈరోజు మరి చిన్న ఉదాహరణ వేసుకుందాం మనం. అమ్మ పెట్టినది అడుగుతున్నట్టు కానీ మరి గతంలో మీరు అందరూ కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, అలాగే మీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, పెందుర్తి వెంకటేష్ గారు కానీ బూరుగుపూడిలో స్థలాలు ఇవ్వకుండా ఆఫ్ చేశారు. మరి మీరంతా కూడా మరి నిజంగా ఆఫ్ చేసి దగ్గర దగ్గర ఇంచుమించు 3-4 ఇయర్స్ అయిపోయింది ఆఫ్ చేసి, 4 సంవత్సరాలు సుమారుగా అయింది. మరి ఈ 4 ఏళ్ళలో కూడా మరి భరతరామ్ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం నుంచి అన్ని రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ వేసుకుంటా మరి పచ్చటి ఈ రోడ్ల మీద డ్రైవర్స్ వేసి దాని మీద పచ్చని మొక్కలు వేసి మరి బెంగళూరు సిటీకి తీరుతున్నాడు. మరి మీరు అమ్మ పెట్టినది అడుగు తిన్నట్టు కానీ మరి మొన్న పట్టాల గురించి కూడా మరి మీ తెలుగుదేశం వాళ్ళందరూ కూడా కోర్టుకు వేశారు. కోర్టుకు వేస్తే మరి భరతరామ్ గారు ఇంచుమించు నెల రోజులు సుమారు కానీ ఢిల్లీ నుంచి ఏమో విజయవాడ, విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్ళి సీఎం గారిని పట్టుకొని సీఎం గారి ద్వారా ప్రజలకు కంపల్సరీగా ఇవ్వాలన్నా మరి కోర్టు కేసులు వేసినా సరే మీరు ఏదో చెయ్యాలన్నా అని చెప్తే సీఎం గారు కూడా సరే భర్త నేను చేస్తానని చెప్పేసి మరి అప్పటికప్పుడు 300 కోట్ల రూపాయలతోటి మరి ఆ చుట్టుపక్కల ఉన్న మరి పొలాలు కొని అవన్నీ కూడా మరి పొలాలన్నీ కూడా ఇళ్ల పట్టాల కింద దాన్ని నిర్మించి మరి ప్రతి పట్టా కూడా ఏకైక ఇచ్చిన వ్యక్తి మార్గాని భరతరామ్ గారు. మరి మొన్న కాక నిన్న మరి మీరు చూస్తున్నారు అంతా కూడా మరి ఉగాది కానుక వస్తుంది, ఉగాది వస్తుందని చెప్పి అక్క చెల్లెలకి ఆడపడుచులకి అందరు కూడా నా అక్క చెల్లెలు ఉన్నారు, నా అవ్వ తాత నా అవ్వలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఒక చీర ఇస్తే బాగుంటుందని చెప్పేసి మరి ఆయన మంచి మనసుతో ఆలోచించి పండగ కట్టుకుంటారు కదా ఉగాదికి అని చెప్పేసి చీరలు పంచిపెట్టే కార్యక్రమం పెట్టారు. దాన్ని కూడా మీరు వార్చలేకపోతున్నారు. దేనికంటే ఒక విజయ సంకేతం వెళ్తున్నారు మార్గాని భరతరామ్ అనేవాడు, ఒక విజయ సంకేతంలో ఉన్నారు మార్గాని భరతరామ్ అనేవాడు. దాన్ని మీరు వార్చలేక భర్త అనే వ్యక్తి ఎక్కడైతే నగ్గుతాడో 60-50 వేలు మెజారిటీతో అని చెప్పేసి మీరు వార్చలేక లేనిపోని అన్ని కూడా మాట్లాడడం అది తప్పు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మొన్న కాక నన్ను అంటున్నారు 25% తీసుకున్నారు ఎంపీ గారు అని చెప్పేసి. మీకు ఓపెన్ ఛాలెంజ్ కూడా కాశాడు ఎంపీ గారు. నేను 25% తీసుకుంటే మీరు నిరూపించండి, నేను రాజకీయం వదిలేసి నేను వెళ్ళిపోతానన్నాడు. మీరు ఇప్పుడు వచ్చి నిరూపించలేకపోయారు. అంటే ప్రజలందరూ చూస్తున్నారు, అది తప్పో రైట్ అనేది చూస్తున్నారు ప్రజలందరూ కూడా. ఈ రోజు మరి మొన్న పుష్పరాలకి మరి మీరు చూశారు, పుష్పరాలకి 2000 కోట్లు తీసుకొచ్చారు. ఏం ఉద్ధరించారు మీరు, ఏం చేశారు మీరు చెప్పండి ఒకసారి. అందులోని మరి కమిషన్లు అంతా కూడా మీ నాయకులు తీసుకున్నట్టుగా అందరి నాయకులు తీసుకుంటారు కమిషన్ అని అనుకోకూడదు, తప్పది. ఎందుకంటే మార్గాని భరతరామ్ అనే వ్యక్తి చిన్న నుంచి పైనుంచి ఎదిగిన వ్యక్తి. ఈ రోజు కోట్ల ఆస్పత్రి ఉన్నాడు ఆయన. ఆయన ఇలాంటి రూపాయికి పాపాయికి చిల్లర పల్లర చేసే వ్యక్తి కాదు. ఈ రోజు అలాగా అనుకుంటే మార్గాని ఎస్టేట్లోని మరి ద్వారంపూడి బ్రిడ్జి గురించి స్థలం కేటాయించాడు ఆయన. స్థలానికి వచ్చి కనీసం నెలకో రెండు నెలకో 2 కోట్లు 3 కోట్లు తీసుకోవచ్చు స్థలం మీద, ఎందుకంటే అక్కడ బ్రిడ్జి వర్క్ జరుగుతుంది కాబట్టి. కానీ రూపాయి తీసుకోకుండా ఫ్రీగా ఇచ్చాలకి దగ్గరుండి పనులు చేయించున్నాడు ఆయన మార్గాని భరతరామ్ గారు. అంటే ప్రజల గురించి ఆయన వెళ్తున్నాడు. ప్రజల గురించి వెళ్ళి ప్రజలు ఎక్కడైతే వాళ్ళని మనం బాగుండాలి, బాగు చేయాలని చెప్పేసి ఆయన నిరంతరం కష్టపడుతున్నాడు ఆయన. దానికి మీరు లేనిపోయిన మాటలు చెప్పి వాసు గారు లేనిపోయిన తప్పులు చెప్పి, ఏమండి మీ తప్పులు అంత ప్రజలందరూ చూస్తున్నారు. భర్త అనే వ్యక్తి ఎలా ఉన్నాడో ప్రజలకు అందరికీ తెలుసు. భర్త అనే వ్యక్తి గురించి ఎవరు చెప్పక్కర్లేదు. ప్రజల్లోనైనా 100% 100% కూడా ప్రజల్లో ఆయన నానిపోయి ఉన్నాడు ఆయన భర్త అనే వ్యక్తి. ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు భర్త అని చెప్పేసి ప్రతి ఒక్కరు నోటంటే ఆడికిచ్చినా సరే, చిన్నోడిని అడిగినా పెద్దోడిని అడిగినా ఎవరు అడిగినా సరే భరత్ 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 అంటే అది మీరు చూడలేక తప్పుడు మాటలు పెట్టి 25% తీసుకుంటున్నారు అనేసి లేని పని పాంప్లెట్స్ మరి మీరు సృష్టించి, అది ఎవరు సృష్టించారు? మీ గ్రూపు, మీ రాజకీయ వ్యవస్థలు సృష్టించేవన్నీ కూడా ప్రజలకి అలాగే రోడ్ల మీద వేసుకొని వచ్చారంటే ఎంతవరకు కరెక్ట్ తప్పు చెప్పండి సార్, మీరు ఆలోచించండి. అది ఒక భర్త అనే వ్యక్తి ఒక యువ నాయకుడు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం మీద దృష్టి పెట్టి రాజమహేంద్రవరం కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతుంటే మీరు చూడలేని పనులు వేసుకొని మీ నాన్నగారు కానీ లేకపోతే మీరు కానీ మరి చేస్తున్నారు. మరి మీకులాగా ఆయన చీట్ ఫండ్స్ లేవే, మీకులాగా ఆయనకి వ్యాపారాలు లేవే, మీకులాగా జనాలు పీడించుకోలేదు ఆయన. మరి మీకులాగా వడ్డీ వ్యాపారం చేసుకొని ఆ కార్యకర్తను కేకేసి ఆడికి 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి ఆయన తడిగొట్టేసి పిండేసి నువ్వు ఇక్కడ ఉండకపోతే నీ వెనకాతల నేను ఇల్లు కబ్జా చేస్తాను, లేకపోతే నేను కబ్జా చేస్తాను అనే వ్యక్తి కాదే భరత్ అనే వ్యక్తి. మీరు ఏమో చూస్తున్నారు అసలు భరత్ గురించి? భరత్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే భరత్ తయారయ్యాడు. అలాగా కుర్రోడు, చిన్న కుర్రోడైనా సరే. మీరు మీకులాగా వడ్డీ వ్యాపారస్తులు చేయట్లేదు ఆయన. వడ్డీలకి మీకులాగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర రాయట్లేదు. మరి గతంలో మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు మీ స్టేజ్ జనాలందరూ చూస్తున్నారు. అమ్మ దయించి ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి చెప్తున్నాము ఒక్కసారి. అమ్మ మీరు దయించి మీ ఎలమ కమిటీ ఉన్నారు, ఎలమ కమిటీ సోదరులకి నా అన్న తమ్ముళ్ళు కానీ అక్క చెల్లెలు అందరూ కూడా చెప్తున్నాము మొత్తం అంతా కూడా. దయించి ఎవరెటువంటి వాడు అనేది మీరు కూడా గమనించండి. ఎందుకంటే ఈయన మాట్లాడుతుంటుంటే కమ్యూనిటీని ఎదురుపెట్టుకుంటున్నాడు ఈయన వాదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు. మన కమ్యూనిటీ కూడా ఒకటి గుర్తించండి, మెయిన్ ఇంపార్టెంట్, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు రాజమండ్రి. ఈ రోజు రాజమండ్రి ఒకప్పుడు పల్లెటూరు వాతావరణం ఉన్న రాజమండ్రి ఇప్పుడు సిటీ వాతావరణం ఎలా వచ్చింది, రాజమహేంద్రవరాన్ని ఎలా తీర్చిదిద్దుతున్నాడు ఆయన. ఈ రోజు రాజమండ్రి అక్క చెల్లెలందరూ కూడా, మహిళలందరూ కూడా మరి చీరలు ఇస్తే ఆ చీరలు కూడా మరి చీర పైకేసి ఆదిరెడ్డి అప్పారావు గారు ఇలా చంపడం.